హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు మన వీడియోలో బొంబాయి రవ్వతోటి ఒక సింపుల్ స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ, సూజీ ఇలా రకరకాలుగా పిలుస్తారు కదండి. ఈ రవ్వతోటి మనం ఉప్మా కూడా చేసుకుంటూ ఉంటాం, లేదా రవ్వ లడ్డు, కేసరి ఇలా చేసుకుంటూ ఉంటాం. కానీ ఈ బొంబాయి రవ్వతోటి మనం బూరెలు కూడా చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అప్పటికప్పుడు స్వీట్ ఏదైనా తినాలనిపించినా, పిల్లలకి ఏదైనా స్నాక్స్ బాక్స్లో పెట్టేయడానికైనా, లేదా ఈవినింగ్ స్నాక్స్లో పెట్టడానికైనా అప్పటికప్పుడు ఇలా బూరెలు అనేది చేసుకోవచ్చు. చేయడం చాలా ఈజీ, చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మరి ఇప్పుడు ఈ బూరెలు చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి అరకప్పు బెల్లాన్ని వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక పావు కప్పు వాటర్ పోసుకోవాలి. బెల్లాన్ని ఇలా నలగొట్టుకొని వేసుకోవాలండి. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత ఒక పావు కప్పు వాటర్ కూడా పోసుకొని ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఇలా గరిటెతోటి కలుపుకుంటూ ఈ బెల్లం అంతా కూడా కరిగితే సరిపోద్ది. ఎటువంటి పాకం అవసరం లేదండి ఈ బూరెలకి. చూడండి, ఇలా బెల్లం అంతా కూడా ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నెని పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ బెల్లపు వాటర్ అంతా కూడా చల్లారేలోపు మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఇక్కడ రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా, పచ్చి కొబ్బరి తీసుకున్నానండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి మొత్తం కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే ఉంటాయి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత ఈ పచ్చి కొబ్బరి ముక్కలన్నింటిని కూడా వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకుంటామో అదే కప్పుతోటి ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఇదే కప్పుతోటి ఒక అరకప్పు మైదా కానీ లేదా గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చండి. మైదా ప్లేస్లో మైదా తీసుకోవటం ఇష్టం లేని వాళ్ళు గోధుమ పిండి అయినా సరే తీసుకోవచ్చు. ఇలా ఒక అరకప్పు మైదా కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు యాలకులు వేసుకోవాలి. మనం బూరెలు చేస్తున్నాం కాబట్టి యాలకులు వేసుకోవటం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వచ్చింది, చాలా టేస్టీగా ఉంటాయండి. రెండు యాలకులు ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందే కరిగించి పెట్టిన బెల్లపు వాటర్ అంతా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక చిన్న కప్పుతోటి అరకప్పు వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లం కరిగించిన గిన్నెలోకి ఒక అరకప్పు వాటర్ పోసుకొని దులిపేసి తీసుకున్నాను. ఇలా ఒక అరకప్పు పోసుకోవాలి, మరీ ఎక్కువ పోయొద్దు. ఒక అరకప్పు వాటర్ పోసుకొని స్పూన్ తోటి ఒకసారి ఈ మిశ్రమాన్ని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి మిశ్రమాన్ని అంతా కూడా. చూడండి, ఎంత వీలైతే అంత మెత్తగా ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో తీసి పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇలా తీసుకున్న తర్వాత మీకు ఏదన్నా పిండి కొద్దిగా గట్టిగా అనిపిస్తే మరో రెండు టేబుల్ స్పూన్లు వాటర్ పోసుకోవాలి. మనం తీసుకుంది రవ్వ కాబట్టి మనం కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ ఉంటే పీల్చుకుంటూ ఉండిద్దండి. ఒకేసారి ఎక్కువ పోయకుండా మనకి కావాల్సినన్ని చూసుకొని పోసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్లు పోసుకొని చూడండి, పిండిలో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత బ్యాటర్ అనేది ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఈ గిన్నెకి మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకున్నామంటే వాటర్ పీల్చుకొని రవ్వ అనేది చక్కగా నానిద్ది. ఈ మిశ్రమం కూడా ఇంకాస్త గట్టిపడిద్దండి. మళ్ళీ ఇంకొకసారి గరిటెతోటి ఈ పిండినంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ముందే మనం ఫ్రై చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు, ఇందులో ఉన్న నెయ్యి అంతా కూడా ఈ బౌల్లో తీసుకోవాలి. ఇలా నేతిలో పచ్చి కొబ్బరి ఫ్రై చేసుకొని వేసుకోవటం వల్ల బూరెల టేస్ట్ అనేది ఇంకా బాగుండిద్దండి. మనం తినేటప్పుడు ఆ పచ్చి కొబ్బరి ముక్కలు పంటికి తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ఇలా కనుక ట్రై చేశారంటే మీరు ఎప్పుడూ కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారు. ఈ పచ్చి కొబ్బరి నెయ్యి అంతా కూడా రవ్వలో బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను వంట సోడా వేసుకోవాలి. చిన్న స్పూన్ తోటి పావు టీ స్పూన్ మాత్రమే వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసామంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. అందుకని ఒక పావు టీ స్పూన్ వంట సోడా, అలాగే ఒక చిటికెడు సాల్ట్. ఏ స్వీట్ చేసుకున్నా సరే ఒక చిటికెడు సాల్ట్ వేస్తే ఆ స్వీట్ టేస్ట్ అనేది ఇంకా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ కూడా పోసాను. పిండి ఏదన్నా కొద్దిగా గట్టిగా అనిపిస్తే ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్లు వాటర్ కూడా పోసుకొని బ్యాటర్ అనేది ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా బ్యాటర్ అనేది రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపోని బాండీలోకి ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని గరిటెతోటి చూడండి వీడియోలో చూపిస్తున్నాను, ఒకే చాట పిండిని అయితే ఇలాగ వేసుకోవాలి ఆయిల్లో. ఇలా వేసామంటే కొద్దిగా అదే వేసినాక స్ప్రెడ్ అయ్యి పైకి వాటంతట అవే బూరెల్లాగా ఇలా పొంగుతూ వస్తాయండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకోవాలి. బాగా వేడైన తర్వాత ఇవి వేసే ముందు ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా బూరెల్లాగా వేసుకోవాలి. మనం ఇలా గరిటెతోటి పిండిని తీసుకొని ఒకే చాట వేసామంటే కొద్దిగా స్ప్రెడ్ అయ్యి వాటంతట అవే ఇవి పైకి పొంగుతూ బూరెల్లాగా పైకి తేలుతాయి అన్నమాట. ఇలా వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలీకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ టైం పట్టదండి, పది పదిహేను నిమిషాల్లో ఇలా బూరెలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక ఐదారు రోజుల వరకు నిలవ కూడా ఉంటాయి. స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి లేదా మనకి ఏదైనా అప్పటికప్పుడు తినాలనిపించినా కూడా ఇలా బూరెలు అనేది చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల భలే సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేసుకుంటే ఎంత టేస్టీ అయినా రవ్వతో చేసిన బూరెలు రెసిపీ ఒకటి చేసి చూపించబోతున్నానండి.
సింపుల్ కేక్
ఈ కేక్ చేసుకోవడానికి ఎలాంటి బేకింగ్ పౌడరు, ఎగ్స్, మైదా ఇవేవి వాడకుండా, బేక్ చేసే పని లేకుండా మనందరికీ అందుబాటులో ఉన్న రవ్వ, నెయ్యి, పంచదార, పాలతోనే ఈ కేక్ అనేది చేసుకోవచ్చు. సాఫ్ట్గా చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్దండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇప్పుడు ఈ కేక్ చేసుకోవడానికి ఫస్ట్ స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలి.
ఇందులోకి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త వేడైన తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వను వేసుకోవాలి. ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, మనం ఉప్మా చేసుకుంటూ ఉంటాం. ఈ రవ్వని ఒక కప్పు వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంటని ఇది రవ్వని దోరగా ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది మాడకుండా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఈ విధంగా నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ రవ్వను ఫ్రై చేసుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అదే కప్పుతోటి రెండు కప్పులు కాగబెట్టిన పాలని పోసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ రవ్వలోకి కాగబెట్టిన పాలని రెండు కప్పులు యాడ్ చేసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత గరిటెతోటి రవ్వ అంతా కూడా పాలల్లో బాగా కలిసేలాగా ఎక్కడ ఉండలనేది లేకుండా ఈ రవ్వనంతా కూడా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఈ రవ్వని ఒక రెండు నిమిషాల పాటు నాననిద్దాం. ఈలోగా మళ్ళీ మనం రవ్వను ఫ్రై చేసుకున్నాం కదా, ఇదే ప్యాన్ పెట్టుకుని స్టవ్ పైన ఇందులోకి మరో రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కాస్త కరగనివ్వాలి. ఇలా కరిగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వని పాలని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు పంచదార అయితే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోయిద్దండి. లేదు పంచదార అన్హెల్దీ, మేము బెల్లంతో చేసుకుంటామన్నా కూడా చేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే పంచదారని తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని కూడా సన్నగా తురిమి ఒక కప్పు తీసుకోండి, స్వీట్ అనేది సరిపోయిద్ది. ఇలా పంచదార తీసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు ఇంకా గరిటె పెట్టి కదిలేయకుండా పంచదార కరగటం స్టార్ట్ అయ్యిద్ది. ఇందులోకి ఒక చుక్క వాటర్ కూడా పోసే పని లేదు. ఇలా పంచదార కరగటం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు మంటని హై టు మీడియంలో పెట్టేసుకుంటూ ఇలా క్యారమెల్ లాగా రెడీ చేసుకోవాలి. చూసారు కదా, గరిటెతోటి ఈ విధంగా కలుపుకున్నామంటే క్యారమెల్ అనేది రెడీ అయిద్ది. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లోనే పెట్టేసుకొని మనం కలిపించాం కదా పాలు రవ్వ మిశ్రమాన్ని ఒకసారి గరిటెతోటి కలిపేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా క్యారమెల్లో వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా క్యారమెల్లో వేసుకొని గరిటెతోటి కంటిన్యూస్గా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా రవ్వలో బాగా క్యారమెల్ మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కంటిన్యూస్గా ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా రవ్వ అంతా కూడా క్యారమెల్లో బాగా కలిసేలాగా ఈ విధంగా కలుపుకుంటూ ఉండగానే మనకి రెండు మూడు నిమిషాల్లోనే ఈ స్వీట్ అనేది కాస్త దగ్గర పడిద్దండి. చాలా తొందరగా రెడీ అయిద్ది. ఎక్కువ ప్రాసెస్ కానీ ఎక్కువ టైం కానీ తీసుకోదు, చాలా తొందరగా రెడీ అయిద్ది అనమాట ఈ స్వీటు. మనం ఒక ఐదు ఆరు నిమిషాల్లోనే ఈ విధంగా దగ్గర పడిద్ది. చూసారు కదా, ఈ విధంగా దగ్గర పడిద్ది. ఇవి ఇలా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి స్వీట్ని అడుగంటకుండా. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం పావు టీ స్పూను యాలకుల పొడి, ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయటం వల్ల ఈ స్వీట్ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. మనం సాల్ట్ వేసుకున్నాం కదా, ఉప్పుగా ఉండిద్దా అంటే అసలు ఉప్పదనమే ఉండదు ఈ స్వీట్కి. కొద్దిగా సాల్ట్ ఎంత ఒక చిటికెడు వేసుకుంటాము. వేసుకొని స్వీట్లో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మరొక స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని ఈ స్వీట్లో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ అంతటికి కూడా ఒక ఐదు స్పూన్లు నెయ్యి అయితే పట్టిందండి. ఇలా నెయ్యితో కాకుండా ఆయిల్ వేసుకోవచ్చా, ఈ స్వీట్లో ఆయిల్తో చేసుకోవచ్చా అంటే చేసుకోవచ్చు. కాకపోతే మనం నెయ్యితో చేసుకుంటే ఆ ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత మరో రెండు నిమిషాల పాటు దగ్గర పడేంత వరకు ఉడికించేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్వీట్ అంతా కూడా దగ్గర పడింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాంటి కేక్ చేసే ట్రే ఉంది కాబట్టి తీసుకున్నాను రౌండ్ది, లేదా ప్లాస్టిక్ బౌల్ కానీ స్టీల్ బౌల్ కానీ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని తర్వాత ఈ స్వీట్ని అంతా కూడా వేసుకొని ఎక్కడ పగుళ్ళు అనేది లేకుండా గరిటెతోటి కొంచెం నొక్కినట్టు అన్నామంటే ఈక్వల్గా స్ప్రెడ్ అయిద్ది ఈ స్వీట్ అంతా కూడా. కొద్దిగా చేత్తోటి ఈ గరిటెని కొద్దిగా ప్రెస్ చేస్తా మనకి ఎక్కడ పగుళ్ళు అనేది లేకుండా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసి ఒక అరగంట సేపు అలాగ వదిలేసామంటే చల్లారిద్ది. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ గిన్నెని ఒక ప్లేట్లో ఒక బార్లు ఇచ్చి చేత్తోటి ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసామంటే కేక్ అనేది అంటుకోకుండా ఊడొచ్చిద్ది. చూసారు కదండి, మనం బేక్ చేసే పని లేకుండా బేకింగ్ పౌడర్, మైదా ఇవేవి లేకుండా సింపుల్గా కేక్ ఎలా చేసుకోవాలో, లేదా మనం బర్ఫీ లెక్క అయినా సరే పీసెస్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా కేక్ లాగా చేసి పిల్లలకి ఇలా కట్ చేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. Thanks for watching.